పండుగ, పెన్షన్ల పండుగ. పల్లె పల్లె తెల్లారేసరికే ముసిముసి నవ్వులతో ముసలి ముతక వితంతువులు, వికలాంగులు, ఒంటరి మహిళలు ఇలా అందరూ ఏక మొత్తంలో ఏడు వేలు పెన్షన్లు అందిపుచ్చుకుని మురిసిపోయారు. Super super Chandranna super six పథకాల వడ్డన ప్రారంభమైంది. ఏడు జనరంజక పథకాల్లో పెన్షన్ల పెంపు తొలి అడుగు మాత్రమే, ముందున్నాయి మరిన్ని సంక్షేమ పథకాలు. తుని నియోజకవర్గంలో పెన్షన్లను లబ్ధిదారులకు అందజేసిన ఎమ్మెల్యే యనమల దివ్య తమ ప్రభుత్వం మాటల ప్రభుత్వం కాదని చేతల ప్రభుత్వం అన్నారు. ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేరుస్తామన్నారు.
సంక్షేమ పథకాలకు పుట్టిల్లు తెలుగుదేశం పార్టీ. పేదలకు సంక్షేమ పథకాలతో భరోసా ఇచ్చిన ఆరాధ్యుడు అన్న ఎన్టీఆర్. దేశ చరిత్రలో పేదలకు పెన్షన్లతో సంక్షేమ రాజ్యానికి అంకురార్పణ చేసిన ఘనత తెలుగుదేశం పార్టీదే. ఎన్టీఆర్ ఆశయ స్ఫూర్తితో చంద్రబాబు నాయుడు మరిన్ని జనరంజక పథకాలతో తెలుగుదేశం పార్టీ పేదల పక్షపాతి అన్న ముద్ర వేశారు. చంద్రబాబు పాలనలో పేదోళ్లకు నిశ్చింతే. మా ఇంటి పెద్ద కొడుకు చంద్రన్న, మళ్లీ చంద్రన్న వచ్చాడు, ఇక బాధ బందీ ఉండనే ఉండదని ప్రతి నిరుపేద నోటి నుంచి పలికిన మాటలివి.
ఈ రోజున రామకృష్ణ గారి కూతురు వచ్చి పనసలు ఇవ్వడం కూడా చాలా సంతోషమైంది. రెండేసి వేలు ఇచ్చేది ఏడు వేలు చేశారు. మరి ఆ అమ్మకి ఆ అమ్మ పిల్లలకి కూడా దేవుడు కాసి కాపాడేలాగా, మరి ప్రతి ఒక్క రోజుని కూడా ఆ అమ్మ పేరు తలుచుకుండేలాగా, ప్రతి ఒక్క బిడ్డను కూడా మర్చిపోకుండా ఉండేలాగా, మరి మా వాడి పేరు చెప్పి ఏది కూడా లోటు లేకుండా చేస్తున్నారండి. మరి దే- దేవుడు ఏది కూడా ఇలాగే ఇచ్చేలాగా ఇచ్చేలాగా తెచ్చేలాగా ప్రతి అమ్మ ఆ అమ్మ పేరు చెప్పుకుండేలాగా జ్ఞాపకం తెచ్చుకుంటారని అడుగుతున్నానండి. మరి దేవుడికి మరి ఆ అమ్మ బిడ్డలే ఆ అమ్మని కా- కాసి కాపాడేలాగా కాపాడేలాగా ఉండండి. మరి దేవుడి చాలా మేలు చేశాడు.
చంద్రబాబు నాయుడు గారు మాకు పింఛను ఇచ్చి ఏడు వేల రూపాయలు ఇచ్చి మాకు ఎంతో సంతోషమైంది బాబు. ఎంతో సంతోషం అయ్యింది. మందులు అవి కొనుక్కుంటున్నాను నేను, కాళ్ళు చేయి పడిపోయింది. మరి అలాగే మందులు కొనుక్కొని ఆ బాబు పేరు చెప్పుకొని ఆహారం తింటున్నాను బాబు. దే ఆ బాబు చేసిన మేలు గొప్ప బాబు. మంచి పని చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఆ బాబు పది కాలాల పాటు దేశం మీద నెగ్గాలి. మరి రామకృష్ణ గారి పాప వచ్చి మాకు ఏడు వేలు ఇచ్చి మమ్మల్ని ఎంతో సంతోషపడుతుంది అమ్మ అని. మరి ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలకు ఆమె నెగ్గాల, బాగుండాల అమ్మ. ఆ అమ్మ చేసిన మేలు గొప్ప మరి.
ఇప్పుడే కాదు, ఇంతకు ముందే రెండు వందల రూపాయలు ఉండే పెన్షన్ మొత్తాన్ని ఐదు రెట్లంటే ఒకేసారి వెయ్యి రూపాయలకు పెంచిన ప్రజా హృదయుడు మన చంద్రబాబు నాయుడు.
మరో దఫా వెయ్యి రూపాయల నుంచి రెండు వేలకు పెంచి వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలకు నేనున్నానని పేదల బతుకుల్లో వెలుగు నింపిన జనరంజకుడు చంద్రన్న. ఈసారి సూపర్ సిక్స్ పథకాలు తీసుకొచ్చిన చంద్రబాబు నాయుడు పథకాల వడ్డనకు శుభారంభం పలికారు. అందుకే పల్లె పట్టణంలో పండుగ వాతావరణం కనబడింది. ఇవాళ పొద్దు పొడిచినప్పటి నుంచి ఏ వీధి వెళ్ళినా, ఏ సందులో చూసినా వృద్ధులు, వితంతువులు, వికలాంగుల ముఖాల్లో చిరునవ్వులు చిందిస్తూ జై జై చంద్రన్న నినాదాలు మిన్నంటాయి. మూడు వేలు ఉండే పెన్షన్ నాలుగు వేలు చేసిన చంద్రబాబు గడిచిన మూడు నెలల నుంచి పెంపును వర్తింపజేయాలి, ఏడు వేలు వికలాంగులకు ఆరు వేలు అందించే బృహత్తర కార్యక్రమాన్ని ఎమ్మెల్యే యనమల దివ్య ప్రారంభించారు. తుని పట్టణంలోని మేదరపేట తారకరామనగర్లో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన యనమల దివ్య లబ్ధిదారులకు పెంచిన పెన్షన్ల మొత్తాన్ని అందజేశారు. మున్సిపల్ కమిషనర్ వెంకట్రావు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబుతో కలిసి విచ్చేసిన ఎమ్మెల్యే యనమల దివ్యకు తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమి నాయకులు ఘనస్వాగతం పలికారు. అనంతరం మేడం దివ్య ఎన్టీఆర్ విగ్రహానికి పుష్పాంజలి ఘటించారు. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు, మాజీ చైర్పర్సన్ కుసుమంచి శోభారాణి సత్యనారాయణ, టౌన్ టీడీపీ కార్యదర్శి మల్లా గణేష్, కుక్కడపు బాలాజీతో కలిసి వృద్ధులు, వితంతువులు, వికలాంగులకు పెంచిన పెన్షన్ మొత్తాన్ని ఎమ్మెల్యే అందజేశారు. ఈ కార్యక్రమంలో మోతుకూరి వెంకటేష్, చింతంనీడి అబ్బాయి, తటవర్తి రాజా, పృథ్వీరాజ్, బీజేపీ కన్వీనర్ వెలుగుల గోపాలకృష్ణ, రామచంద్రరాజు, నార్ల రత్నాజీ, దంతులూరి శ్రీనివాసరాజు, దంతులూరి బాలు, అల్లు రాజు, ఎస్కే వల్లి, బోడపాటి శ్రీనివాసరావు, చందక గురుమూర్తి, పూడి కృష్ణవేణి, రాపేటి పద్మ, గుప్తా, సాయిబాబా, కర్రి వెంకటరమణ, శివ తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ పెన్షన్ పండుగకు విచ్చేసిన తెలుగుదేశం కార్యకర్తలకు, నాయకులకు, జనసేన నాయకులకు, వీర మహిళలకు, అలాగే బీజేపీ నాయకులు, కార్యకర్తలకు, పెన్షన్ తీసుకునే పెద్దలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఇవాళ ఎలక్షన్ లో ఇచ్చిన మాట ప్రకారంగా, హామీ ప్రకారంగా ఇవాళ పెన్షన్ పెరగడం జరిగింది. వృద్ధులకు మూడు వేల నుంచి వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేలు చేశాం. అలాగే ఏప్రిల్, మే, జూన్ వెయ్యి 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 కూడా మూడు వేలు కలిపి నాలుగు వేలు ప్లస్ మూడు వేలు కలిపి ఇవాళ ఏడు వేలు ఇవ్వడం జరిగింది. అలాగే వృద్ధులకు కూడా ఆరు వేలు పెన్షన్ చేసాము. మూడు వేల నుంచి మూడు వేలు పెంచి ఆరు వేలు పెన్షన్ చేశాము. ఈ సామాజిక పెన్షన్ అనేది తీసుకొచ్చిందే తెలుగుదే మన తెలుగుదేశం ప్రభుత్వం. నాడు ఎన్టీఆర్ గారి నుండి నేడు మన చంద్రబాబు నాయుడు వరకు, చంద్రబాబు నాయుడు గారు వరకు పెన్షన్ పెన్షన్ పెంచుతూ వచ్చాం. ఎన్ని ఇప్పుడు మీ అందరికీ తెలుసు మన ఆంధ్రప్రదేశ్ ఎంత ఆర్థిక ఇబ్బందితో ఉందో. ఎన్ని ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కానీ అవన్నీ అధిగమించి మీ అందరికీ మీ అందరికీ మేలు జరగాలని చెప్పి ఈ పెన్షన్ ఇవాళ పంచడం జరిగింది. అలాగే ఇది ప్రజాప్రభుత్వం. ఈ ప్రజాప్రభుత్వంలో అందరికీ తప్పకుండా మంచి జరుగుతుంది. మీ పెన్షన్దారుల ఆరోగ్యం బాగుండాలని, వాళ్ళ వాళ్ళకి మేలు జరగాలని ఇవాళ ఈ పెన్షన్ పండుగ చేపట్టాం. ఇలాంటి ఎన్నో మంచి కార్యక్రమాలు తప్పకుండా రేపు పొద్దున్న రానున్న రోజుల్లో ఈ ఎన్డీ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తప్పకుండా తీసుకుంటుంది. అలాగే ఎలక్షన్లో ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చేది కేవలం మన చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన మన జనసేన, మన టీడీపీ, మన బీజేపీ ప్రభుత్వంతో, ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వంతోనే సాధ్యం. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.
గౌరవ మన తుని నియోజకవర్గ శాసనసభ్యురాలు శ్రీమతి యనమల దివ్య చేతుల మీదుగా ఈ పెన్షన్ పండుగ అనే కార్యక్రమాన్ని మన తుని పట్టణంలో ప్రారంభించుకోవడం జరిగింది. ఇది చాలా మంచి కార్యక్రమం. ఈనాడు గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వర్యులు ఇచ్చిన మాట ప్రకారం ఈ పెన్షన్ కార్యక్రమాన్ని వాళ్ళ నాలుగు వేల రూపాయలు, గత బకాయిలు మూడు వేలు కలిపి ఏడు వేల రూపాయలు చేసిన కార్యక్రమం, వికలాంగులకి మూడు వేల నుంచి ఆరు వేల రూపాయలు చేసిన కార్యక్రమం ఒక గొప్ప కార్యక్రమం. మన గౌరవ శాసనసభ్యులు గారు ఒక మంచి కార్యక్రమాన్ని ఈ రోజున ప్రారంభించడం మన అందరికీ కూడా ఆనందదాయకం. భవిష్యత్తులో ఇంకా అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేసుకుంటూ ఈ నియోజకవర్గాన్ని అన్ని రకాలుగా ముందుకు తీసుకెళ్లే విధంగా మన శాసనసభ్యులకి మన అందరూ కూడా సహకరించి మన నియోజకవర్గ అభివృద్ధికి, మన పేదవాడి సంక్షేమానికి మనందరూ కూడా కలిసికట్టుగా పనిచేయాలని చెప్పి మరొకసారి మనం.
చాలా సంతోషం. ఈరోజు మన ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు, కూటమి పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ మోదీ గారి నాయకత్వంలో ఒక చక్కటి నిర్ణయం తీసుకున్నారు. ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం అయిన వెంటనే ఐదు సంతకాలు పెట్టారు. ఆ ఐదు సంతకాల్లో మొదటి విడతగా ఈసారి అవ్వలకి, తాతలకి, అక్కలకి, వికలాంగులకి ఎంతో మందికి ఈరోజు పెన్షన్ ఇచ్చే కార్యక్రమం ఎన్టీఆర్ భరోసా అనే కార్యక్రమం ద్వారా చేపట్టడం జరిగింది. ప్రతి ఒక్కరూ కార్యకర్తలు అందరూ కూడా ఈరోజు మన నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారు దివ్య గారి చేతుల మీదుగా అందజేయడం, ఆ సందర్భంగా పెద్దలకి, అవ్వలకి, తాతలకి, విక విడోస్కి అందరికీ నాలుగు వేలు చొప్పున మరి ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే సంతకం పెట్టిన సందర్భంగా గత మూడు నెలలుగా వెయ్యి రూపాయలు పెంచుతూ ఈసారి నాలుగు వేలు ప్లస్ మూడు వేలు మరి ఏడు వేలు ప్రతి ఒక్కరికి అందజేయడం జరిగింది. అలాగే వికలాంగులకి ఆరు వేలు అన్న చెప్పిన వెంటనే ఆరు వేలు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమం ప్రతి ఒక్కరూ మేమెంత సంతోషంగా పాల్పంచుకున్నామో అలాగే అందుకునే అవలు తాతల ముఖాల్లో కూడా చాలా సంతోషం కనబడింది. మరి ప్రభుత్వానికి జై అంటూ చెప్తున్నప్పుడు మా అందరి కష్టం, మా అందరి నాయకుడు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ మంచి ఉన్నత స్థానాల్లోకి వెళ్ళాలని మేము అందరం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇటువంటివి ఎన్నో ప్రజా సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ అలాగే రాష్ట్ర అభివృద్ధి కొరకు ఆయన చేపట్టే కార్యక్రమాలు కూడా దిగ్విజయంగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఈ సందర్భంగా.
మరి ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీ ప్రకారంగా, ఇచ్చిన మాట ప్రకారంగా నిలబెట్టుకోవడంలో మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఆ పేరు దక్కుతుంది. మరి ఈ రోజున వృద్ధులు కానివ్వండి, వితంతులు కానివ్వండి, ఆ రోజున చెప్పడం జరిగింది. నెలకి ఏప్రిల్ నెలకి వెయ్యి రూపాయలు, మే వెయ్యి రూపాయలు, జూన్ వెయ్యి రూపాయలు చొప్పున మూడు వేలు ఇవ్వడం, అలాగే గత ప్రభుత్వంలో ఉన్నటువంటి మూడు వేల రూపాయల పెన్షన్ని ఈరోజు నాలుగు వేల రూపాయలు ఇస్తానని హామీ ఇవ్వడం, మరి ఆ మూడు వేలు ఈ నాలుగు వేల రూపాయలు కూడా కలిపి ఈరోజు ఏడు వేల రూపాయలు కూడా నియోజకవర్గంలో ఉండండి, రాష్ట్రంలో ఉండండి, ఉదయం ఆరున్నర నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు కూడా ప్రతి ఇంటికి పట్టుకెళ్ళి ఇవ్వడం జరిగింది. మరి దానిలో భాగంగా ఈరోజు తుని నియోజకవర్గంలో ఎంతో కన్నుల పండుగగా, పెద్ద పండుగలాగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, జనసేన పార్టీ కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు అందరూ కలిసి యనమల దివ్య గారి ఆధ్వర్యంలో ఈ రోజున ఇంటింటికి వెళ్ళి పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఇది మరి ఈ వృద్ధులకి, వితంతులకి అందరికీ కూడా ఇది మహర్దశ. ఎవరితోటి కూడా సంబంధం లేకుండా వాళ్ళ చేతుల మీద వాళ్ళు బతికే విధంగా మరి ఈ డబ్బులతోటి ఈ రోజున చంద్రబాబు నాయుడు గారిని తన పెద్ద కొడుకుగా, అలాగే మరి దివ్య గారిని వాళ్ళ ఇంట్లో సభ్యురాలుగా గుర్తించి ప్రజలందరూ కూడా ఇవాళ సంతోషంగా పండుగ జరుపుకుంటున్నారు జరుపుకుంటున్నారు. ఇది ఆనందకరం. ఈ మరి చంద్రబాబు నాయుడు గారికి ఈ నియోజకవర్గ ప్రజలు ఉన్నటువంటి తొమ్మిది నియోజకవర్గ ప్రజలందరూ కూడా రుణపడి ఉంటారని ఈ సందర్భంగా.
రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి తుని నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీమతి శ్రీ యనమల దివ్య గారికి తునిపట్నం తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ఈరోజు తునిపట్నంలో ఎన్టీఆర్ భరోసా కార్యక్రమం తుని పదకొండో వార్డు మరియు పన్నెండో వార్డు తారక రామానగరం మేదరపేటలో అంగరంగ వైభవంగా పెన్షన్ల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఎమ్మెల్యే గారి చేతుల మీదుగానే ప్రజలు కళ్ళల్లో ఆనందం చూస్తే మరొక్క పది సంవత్సరాలు చంద్రబాబు నాయుడే ఉండాలి, ఎందుకంటే మాట అన్నాడంటే ఆ పని చేస్తాడు చంద్రబాబు నాయుడు అని ప్రతి ఒక్కరు కూడా పెన్షన్ తీసుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరి కళ్ళల్లో ఆనందం కనబడ్డది. అదేవిధంగా రానున్న రోజుల్లో మరి ఎటువంటి పథకాలు అయితే ప్రకటించారో తెలుగుదేశం ప్రభుత్వం అవన్నీ కూడా రానున్న కాలంలో అవన్నీ కూడా జరుగుతాయని చెప్పి ఈ సభాముఖంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు తుని పట్టణంలో మొట్టమొదటిగా ఎన్టీఆర్ భరోసా కార్యక్రమానికి యనమల దివ్య మేడం గారు విచ్చేస్తున్నారు. వారికి అపూర్వ స్వాగతం. పన్నెండవ వార్డు, పదకొండవ వార్డు అందరూ కూడా విషయం చలపరచడం జరిగింది. ఈరోజు చాలామంది చాలా రకాలుగా చెప్తున్నారు. ఒక పింఛన్ కార్యక్రమం ఒక ఎన్టీ రామారావు టైంలో స్టార్ట్ చేస్తే వెయ్యి రూపాయల పెన్షన్ రెండు వేల రూపాయలు చేసింది చంద్రబాబు నాయుడు. ఈయన మూడు వేలు ఇస్తానని చెప్పి ప్రజలందరినీ కూడా మూడు చెరువులు నీరు తాగించి రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచాడు. అవన్నీ కూడా తప్పుపెట్టి ఈయన మూడు వేల రూపాయలు నాలుగు వేల రూపాయలు చేసి నేను చేస్తానని చెప్పి చేసి చూపించాడు. దానికి అనుగుణంగా ప్రజలందరూ కూడా ఆ సపోర్ట్ చేయాలి. పార్టీని కూడా ఇంకా ఎన్నో కార్యక్రమాలు మీ ఈ పార్టీ యొక్క విజయం మీది, మీరందరూ కూడా సపోర్ట్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం అండి. ఈ కార్యక్రమం ఫస్ట్ పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఎన్టీ రామారావు గారు చైతన్య రథం మీద తిరిగేటప్పుడు ముసలి వాళ్ళు వాళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితులను బట్టి కార్యక్రమం మొదలుపెట్టారు. ఫస్ట్ లో డెబ్బై రూపాయలతో ప్రారంభించారండి దీన్ని. అలాగే దినదినాభివృద్ధి చెందుతూ రాజశేఖర రెడ్డి గారు గవర్నమెంట్ లో రెండు వేల రెండు వందల రూపాయలు ఇచ్చారు. దాన్ని మన చంద్రబాబు నాయుడు గారు ఒక్కసారి ఐదు రెట్లు పెంచి వెయ్యి రూపాయలు చేశారు ఆ రోజు. అదే దాన్ని మళ్ళీ తెలుగుదేశం గవర్నమెంట్ లో రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో ఒకేసారి వెయ్యికి వెయ్యి రెండు వేల రూపాయలు ఇచ్చారు. ఇచ్చింది ఈ రోజు మళ్ళీ అవ్వాతాతలకు రెండు వేల రూపాయలు చేసింది వైసీపీ గవర్నమెంట్ లో ఐదు సంవత్సరాల్లో నెలకి సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయలు చొప్పున పెంచుకుంటూ పోయారు ఆయన. దాన్ని ఒకేసారి మన చంద్రబాబు నాయుడు గారు మీరు యొక్క ఆర్థిక పరిస్థితులను బట్టి ఈ రోజు మందులు కొనుక్కోవడానికి కూడా సరిపోదని నాలుగు వేలు చేసేస్తానని మాట ఇచ్చారు. అది ఏప్రిల్ నెలలో వాగ్దానం కనుక ఏప్రిల్ నెలది, మే జూన్ మూడు నెలది మూడు వేలు ప్లస్ ఈ నెలది నాలుగు వేలు కలిపి ఏడు వేల రూపాయలు అందజేశారండి. అలాగే త్వరలో మనకి అన్నా క్యాంటీన్లు కూడా ఓపెన్ చేసి ఆకలి లేకుండా చేస్తానన్న కనుక ఆడవాళ్ళందరమే కాకుండా రాష్ట్రం అంతటా కూడా చంద్రబాబు నాయుడు అన్నలాగా ఒక ఆదుకున్నాడు కనుక తప్పకుండా ఎప్పుడు మా మద్దతు, మహిళల మద్దతు తెలుగుదేశం గవర్నమెంట్ గా ఉంటుందండి.
ఈరోజు మాది పదకొండవ వార్డు నారా చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో, అలాగే మన దివ్య మేడం గారి సమక్షంలో ఇవాళ మా పదకొండవ వార్డులో అందరికీ కూడా అవాతాతలు కానివ్వండి, వితంతువులు కానివ్వండి, వికలాంగులు కానివ్వండి, అందరికీ కూడా పెన్షన్ పెంచి ఇవ్వడం జరిగిందండి. వాళ్ళందరి మొహాల్లో ఆనందం చూసాం మేము. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన పెన్షన్ అందుకుంటూ కూడా చాలా మంది చంద్రబాబు నాయుడు గారి కృతజ్ఞతలు మా తరఫున చెప్పమని చెప్పడం జరిగిందండి. మేమందరూ కూడా ఈ కార్యక్రమం మా చేతుల మీద దగ్గర జరిపించేందుకు కూడా, మేము ఇందులో పాల్పంచినందుకు కూడా మా మహిళలందరం కూడా చాలా సంతోషిస్తున్నామండి. జై తెలుగుదేశం.